మొత్తం నాలుగు కోడి పుంజులు అమ్మేసాము.
అందులోనే అందులో ఫిషెస్ వేసాము. ఇంక ఉండిపోయి ఓపెన్ చేయడానికి.
కోసం దిమ్మ కట్టారు. ఈ దిమ్మ మీద
ఇదా అటా?
ఇటు ఒకటో పాయింట్.
ఉమ్.
అర్థమైంది కదా నీకు? అర్థమైంది నా గురించి.
ఆ బాక్స్ అయితే తెచ్చాం కదా, చూడండి ఓపెన్ చేసా. అందులోనే అందులో ఫిషెస్ వేసాము. ఇంక ఉండిపోయి ఓపెన్ చేయడానికి. వైట్ టెక్స్డ్ అంట. ఇవి ఐటమ్స్ ఆల్బినో గ్యాలక్సీ, ఆల్బినో గ్యాలక్సీ అవి ఆల్బినో రెడ్, ఫుల్ రెడ్. ఆ పేర్లు మనకు తెలియదులేండి, ఇవే తెలుసు. ఇవన్నీ అందులో వేస్తాం Vamsi.
ఇంకొక తటాలు ఉంది కదా
ఏ కవర్లో,
కవర్లో అందాక వదిలేసి
అలా కవర్లో ఉల్లిపాయతో ఇది తెచ్చిన దాంట్లో వేసిన.
ఇలాగ డొంకులేసాం అందాక
ఆ డొక్కు మళ్ళీ ఉంటుంది. ఇదైతే అలా చెత్త దాంట్లో జల్లివచ్చు. జల్లాలి అవి.
అంతే.
ఆ పేర్లు అయిపోయా.
ఇవి ఒక్క కవర్లో వేస్తే నేను మిగిలింది అవి అవి కలుపుతాను water.
ఇదే ఇగో.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ లేచి ఒక పార్సల్ అయితే వేసేసాను అనమాట. పార్సల్ వేసేసి సో షాప్కి అయితే ఇప్పుడే వచ్చాను. యాక్చువల్లీ బైక్ నడుచుకుని వెళ్ళాల్సి వచ్చింది. మా వీధిలో కాల్వలు తవ్వుతున్నారు. సో దానివల్ల ఏమైందని అంటే ఆ కాల్వలుకి బండి దాటదు కదా, నడుచుకొని ఆ చివరికి వెళ్ళి పార్సల్ వేసి ఇప్పుడే షాప్కి వచ్చాను. నైన్ థర్టీ అయిపోయింది. యాక్చువల్లీ డైలీ పావుతకు తొమ్మిది తొమ్మిదికి తీస్తున్నాను కదా, బట్ ఈరోజు నైన్ థర్టీ దాటిపోయింది అనమాట. సో కూడా ఇంట్లో లేదు, కొంచెం బోరింగ్గా ఉంది. బట్ సిక్స్న వచ్చేస్తుంది అనమాట. వైజాగ్ వెళ్ళింది. వైజాగ్ ఎందుకు అని అంటే మేకప్ ఇండస్ట్రీలోకి అడుగు పెడదాం అనుకుంటుంది. సో దానికోసం నేర్చుకుందాం అని చెప్పి మా అక్క దగ్గర ప్రజెంట్ అయితే ఉంది. బట్ ఇంకెక్కడైనా కోచింగ్ జాయిన్ అవుతానని చెప్పింది నాకు. ఏమో జాయిన్ అయితే జాయిన్ అవ్వచ్చు, అంటే ఎక్కడైనా సర్టిఫికేట్ కూడా ఉంటే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. చూద్దాం, ఇంట్రెస్ట్ కొద్దీ జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను అంతే. అండ్ ఇప్పుడైతే నేను మార్నింగ్ వచ్చాను కదా, టిఫిన్ కూడా చేయలేదు. పదకొండున్నరకి వెళ్ళి టిఫిన్ అయితే చేసేసి వస్తాను అనమాట. మొత్తం నాలుగు కోడి పుంజులు అమ్మేసాము. ఇదొకటి, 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 ఇదొకటి. ఒక్కొక్క పుంజు ఎనిమిది వందలకి అమ్మామన్నమాట. ఒక అలా వైట్ కలర్ పుంజు వెయ్యి రూపాయలకి అమ్మాము.
మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు పుంజులు అమ్మాము. ఇంకొక పుంజు అయితే ఉంది. అదిగోండి అక్కడ ఒకటి రెండు మూడు నాలుగు, అది వైట్ది వెయ్యి రూపాయలు అనమాట. వెయ్యి రూపాయలకి అమ్మేసాము. ఇంకా వాళ్ళు వచ్చి ఈరోజు తీసుకెళ్ళిపోతారు. ఒక్కసారి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే మొత్తం వచ్చాయన్నమాట. మొత్తం ఐదు అమ్మాము, అంటే నాలుగు పుంజులు ఒక పెట్ట. అండ్ ఒకటైతే మేము చేసుకొని తినేస్తాం అనమాట. కోళ్ళు పెంచడం వల్ల అడ్వాంటేజ్ ఏంటనంటే ఇలా అప్పుడప్పుడు మనం కూడా తినడానికి ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి ఏమైనా కావాలని అంటే అంటే ఎవరికైనా అమ్మాలంటే అమ్ముకోవచ్చు అనమాట. ఎంతో కొంత డబ్బులు సేవింగ్స్ అయితే ఉంటాయి. అండ్ మార్నింగ్ మార్నింగ్ చూడండి నా బైక్ కడిగాను. బట్ ఇదైతే మొత్తం బాగు చేయాలబ్బా, ఎందుకంటే చూడండి వెనక్కి మొత్తం పాడైపోయింది. దీనికి నాలుగు వేలు అడిగారు. ఎందుకు అని అంటే ఈ సెట్ అంతా మార్చుకోవాలంటే ఇదంతా ఊగిపోతుంది. ఈ సెట్ అంతా మార్చుకోవడానికి మనకి ఫోర్ థౌజండ్ అవుద్దంట. ఈ డొక్కులు, వెనక డొక్కు ఇవన్నీ మార్చేస్తారు. బాగా పాడైపోయింది. ఫ్రంట్ కూడా కదులుతుంది. ఈ గ్లామర్ బాల్తో ఇదే ప్రాబ్లం, మొత్తం పాడైపోతాయి.
ఇంకో చెక్క సరిపోద్ది. ఒక చెక్క
చాలు చాలు ఒకటి చాలు.
కలపదా కలపలేదు, అటు ఇటు కలిపిస్తే ఉప్పు వేస్తాను కదా, అటు ఇటు కలిపిస్తారు. వైర్ ఎక్కడ కట్టావు? ఇవి ఎందుకు ఇవి అక్కడ ఎండాకాలంలో
షాప్కి అయితే బయలుదేరిపోతున్నా. సో టైం వచ్చి నైన్ అవుతుంది.
అది లోపల పెట్టేస్తుంది. ఆహా, నీరు వేసిన తర్వాత అవ్వదండి మిషన్ లాగాలి అయితే. మిషన్
ఇదిగో ఇక్కడ ఏంటి తెలిసి ఇచ్చాడు, ఐస్ చాంబర్. ఇది
ఎక్కువ గాలిక
గాలికి కాదు, ఇందులో ఐస్ గడ్డలు వేసుకోవాలి, ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇందులో నింపుకి వేసుకున్నాం అనుకో, వేసుకొని పెట్టేసుకుంటాం మూత, అప్పుడు నీకు చల్లగా ఏసీలా వస్తుంది. అది వాటర్ది.
అయితే ఇప్పుడు ఈ బాగానే జిల్లలేదు, ఇంకోలా
ఐస్ క్యూబ్స్ కావాలంటే ఇందులో వేసుకోవచ్చు. ఇది ఐస్ చాంబర్. ఇది దీని చిన్న హోల్ ఇచ్చాడు చూసావా, హోల్ నుండి వెళ్తుంది.
కాదు.
ఐస్ ముక్కలు కానీ ఎంత చల్లగా ఇంకా కూల్ పోతుంది.
రెండు బకెట్లు వెయ్యలేటి ఏది
అయిందా?
ఎక్కడ వేయాలి?
వాటర్ లెవెల్ తగ్గింది అనుకో, పంపు డైరెక్ట్ వేస్తాం అనుకో పంపు కాలిపోద్ది. అది వాటర్ లెవెల్ తక్కువ చూసుకోవాలి.
రోజు వేయాలి నీళ్ళు?
రోజు కాదు, వారంకి తగ్గిపోద్ది.
వారానికి ఒకసారి వేయాలా?
వారంకి ఒకసారి వేసుకుని చాలు. అంటే డౌన్ అవుతుంది. ఇక్కడ చూపిస్తుంది చూడు, ఇక్కడ చూడు, ఇది తగ్గింది అనుకో అప్పుడు వేసుకోవడమే.
అప్పుడు వేసుకోవాలా? ఎక్కడ వరకు వేయాలా నీరు?
ఇక్కడ దాకా వేసుకోవచ్చు, ఇక్కడ దాకా వేసుకోవచ్చు, ఫుల్ వరకు వేసుకోవచ్చు.
కానీ వాళ్ళ దానికన్నా బాగానే ఉంది.
వైట్ మరకలు అయిపోతాయి,
వైట్ కలర్ తెచ్చుకున్నాను.
అది కలర్, అది సుభాష్ కలర్, అది
మరకలు బేగ్ కనిపిస్తాయి.
బియ్యం మరకలేస్తాం.
వైట్ ఏంటి కానీ మనకి ఏది వచ్చింది నీరు?
రెండు ప్యాకెట్లు తప్పి రెండు తప్పేట్లు రెండు ప్యాకెట్లు వేసాను.
ఏ అంత నీరా
అప్పుడు ఇక్కడికి వచ్చింది.
అక్కడ సరిపోద్దేమోరా.
వేసుకోవచ్చు మనం, ఒకసారి వేసుకుంటే మరి పని ఉండదు, మళ్ళీ అది తగ్గినంత వరకు పని ఉండదు. ఇక ఫస్ట్ లైన్ ఉందా, ఇక్కడికి వచ్చేలోపు మనం వేసుకోవాలి. అప్పుడు ఆ పంపుకి అందుతుంది. పంపుకి అందకపోతే మరి కూలింగ్ ఉండదు.
ఒక రోజు కొద్దిగా వేసుకుంటే ఇప్పుడు నుండి కొంటాను నాన్న.
ఇది ఇది తిప్పండి ఫస్ట్,
ఇదా అట.
ఇటు ఒకటో పాయింట్,
ఒట్టు పెట్టావా?
అది మూడు, ఇది రెండు, ఇది ఒకటి. ఫాస్ట్ రెండులో పెట్టండి, రెండులో పెట్టండి. ఇది మామూలు కూలింగ్ది, ఇది స్ప్రింకిల్.
ఒకట్లో పెట్టు ఒకట్లో.
ఇది ఇది ఒక స్టెప్ అండి,
ఒక్కొక్కటి పెట్టండి.
అటు పెట్టండి. ఇది ఒక స్టెప్ అన్న, ఒక పాయింట్.
మంచంకి వస్తుందా ఎత్తు గాలి?
ఇది మీదకి లేస్తే
ఇది కావాలంటే ఇది మనం పెట్టుకోవచ్చు.
అదో
ఇది వాటర్ది, వాటర్ది కూడా పెట్టుకోవాలి.
అలాగా
ఇది కూడా తిప్పండి, వాటర్ది, అది
వాటర్ వాటర్ వస్తుందా?
వాటర్ జల్లుతుంది. కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తుంది, విసిరుతుంది.
అవద్దు వాటర్ వాటర్
వాటర్ లేస్తాడు.
వాటర్దే ఉండాలి, చల్లగా ఉంటుంది. వాటర్ ఉంటేనే నీకు కూలింగ్ వస్తుంది, లేకపోతే ఫ్యాన్ లాగే పనిచేస్తుంది.
కూడా కొద్దిగా చల్లగా ఉంటుంది కదా కొంచెం చేస్తే.
ఇది కూలర్ది, ఇది ఫ్యాన్, ఫ్యాన్ ఒకటే తిరుగుతుంది, ఇది వాటర్ వేస్తుంది, అలా చల్లగా అయిపోతుంది.
కింద కదా.
ఇది కింద మీదకి ఎత్తుకోవడమే. దగ్గర దగ్గర ఫోర్ డేస్ అవుతుంది వ్లాగ్స్ పెట్టి. సో ఈరోజు వ్లాగ్ పెడదామని చెప్పి చాలా వరకు రికార్డ్ చేశాను. అండ్ మార్నింగే వా I mean cooler మా ఇంట్లోనైతే ఓపెనింగ్ చేశారనమాట. ఏదైనా మన చిన్న చిన్న ఫ్యామిలీస్లో ఏంటనంటే ఒక చిన్న వస్తువైనా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మీరు దాన్ని చాలామంది ఏంటనుకుంటారు, ఏటి కూలర్కే ఇంత బిల్డప్ అనుకోవచ్చు. బట్ అదే చిన్న చిన్న ఫ్యామిలీస్లో ఎలా ఉంటుంది అని అంటే ప్రతి చిన్న వస్తువు సెలబ్రేషన్ లాగా అనిపిస్తుంది. సో ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట. ఓ వాషింగ్ మిషన్ కూడా ఓపెన్ చేస్తారనమాట. సో దానికోసం దిమ్మ కట్టారు. ఈ దిమ్మ మీద పెడతామని ఫిక్స్ అయ్యారు. ఏమో మరి ఆ దిమ్మ అంటే మామూలుగా స్టాండ్ గడ్డ పెట్టుకుంటారు కానీ ఎందుకులే అని చెప్పి దిమ్మ పెట్టేసి ఇక్కడ పైప్స్ ఉన్నాయి కదా వీటికి కనెక్షన్ ఇచ్చుకుందామని అయితే అన్నారనమాట. వాటర్ కూడా అలా వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటారు, ఎందుకంటే పెరల్లో కొంచెం ప్లేస్ అనేది ఉంది కదా. సో రీసెంట్గా మీద రేకులు కూడా వేస్తారు చూడండి. సో అసలు యాక్చువల్లీ సగం ఉండేది, మొత్తం అయితే వేశారు. అంటే ఈ యువతల పక్క ఎక్స్ట్రా రేక్ ఒకటి వచ్చింది చూసారా. సో ఇదైతే ఎక్స్ట్రా రేక్ వేసారనమాట. సో ఇవి సెకండ్ హ్యాండ్ రేకులే, కొత్త రేకులు అయితే కాదు. అండ్ ఫైనల్లీ ఇదనమాట. సో ఇక్కడైతే వాషింగ్ మిషన్ పెడదామని ఫిక్స్ అయ్యారనమాట. ఈ తులసి మొక్కను కూడా సో ఇక్కడ ఉన్నది ఫస్ట్ ఇటు షిఫ్ట్ చేస్తాము, ఎందుకంటే రేకులు వేస్తాం కదా, సో నీడ వచ్చేస్తుంది అని చెప్పి. అండ్ అక్కడ మొత్తం రెండు ఉండేది, ఒకటి వచ్చి ఆ బకెట్తో తులసి మొక్క ఉండేది, సో అక్కడ కనిపిస్తుంది కదా, సో అది. అండ్ దాన్ని నుంచి అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టాము, దానికైతే ఎండ తగులుతుందని. సో ఇంకొకటి ఇక్కడ ఉంది, ఇది షిఫ్ట్ చేస్తాం అనమాట. ఈ రేకులు పొడుగ్గా వేసేయడం వల్ల, అంటే వెలుతురు రావడం కోసం. సో ఫైనల్లీ ఇదన్నమాట. ఏదైనా పాదులు ఏమైనా వేయాలని అంటే ఇక్కడ వేసుకొని ఇలా రేకుల మీదకి ఎక్కించేస్తే మనం ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. సో అప్పుడప్పుడు పాదులు వేస్తుంటాం కదా, సో అవైతే మేము రేకుల మీదకే ఎక్కించేస్తాం మ్యాక్సిమం. ఈ బ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ బ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక లైక్, ఒక చిన్న కామెంట్తో మాకు మీ నుండి సపోర్ట్ దొరుకుతుంది. మర్చిపోకుండా లైక్ అండ్ కామెంట్ పెట్టండి. Thanks for watching.